ఒక్క నిమిషం. ఏ కార్యక్రమానికి అడిగిన తక్షణమే పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాతను సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు ప్రసాద్ యాదవ్ గారు. మేకల నాగరాజు గారు విరుపాపురం వాస్తవాన్ని సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గర్వం చెప్పట్లు. పదివేల రూపాయలు దాత అండి. క్లాప్స్ కొట్టండి, మీరు అదొకటి పెట్టుబడి పెట్టండి అంతే, డబ్బులు ఏం అడగం మేము. అయితే ఓకేనా? అదొక్కటి పెట్టుబడి పెట్టండి, భోజనం కూడా మేమే పెట్టిస్తాం గొంజిపల్లితో. ఈరోజు అయితే మేము రాలేదు ఇన్ఫర్మేషన్.
హలో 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 జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత. వారి యొక్క చిరునామా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేర మంచి కాంపిటీషన్ జత.
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత అండి, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, కంపల్లి గ్రామం.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని జోటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ దేవేందర్ రెడ్డి గారి ఎడ్ల జత రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. కట్టుబడి రోలి మేడం గారు, అడగలరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు, హోరాహోరీగా ఉండాలి.
జూటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కంబైన్డ్ డి దేవేంద్ర గారు తిప్పారెడ్డి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు కేకలు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అటు కంబైన్. దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాల. మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు. ఎలక్షన్ల కౌంటింగ్ రౌండింగ్ ఎట్లుంటుందో అట్లుంటుంది ఆ మూడు జతలకు కూడా.
ఆహాహా! ఆ!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ బద్వేల్ బై ఎలక్షన్. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇట్టునే ఉంటుంది, రౌండ్ రౌండ్ కూడా.
కళ్యాణ్ బుల్స్ మొత్తం పదమూడు జతలు. ఇది మూడవ నెంబర్. మొత్తం పదమూడు జతలు రావడం జరిగింది. అంటే ఒకటి దేవస్థానం చీటి, మొత్తం పన్నెండు జతలు.
నాలుగవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Chakri bulls hi bro. Akkampalli గిత్తలు నాలుగవ నెంబర్ నెక్స్ట్ జత అండి.
ఈ చీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది పెత్తనం కోసమో కాదు, పరపతి కోసమో కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత.
నాలుగవ నెంబర్ నాలుగవ నెంబర్ బ్రో. నెక్స్ట్ జతే,
పుట్టింది పొడిచెల్లా, చదివింది Anantapur, rolling Kurnool.
Next heavy competition జత అండి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, సారీ అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా.
అబ్బో సందడే సందడి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని Juturu Ramakrishna Reddy గారు అండ్ కమాండ్ దేవేందర్ రెడ్డి గారు ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Satvik bulls hi bro, thank you thank you for coming live.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జయరాములు బ్రదర్స్ కిష్టపాడు గ్రామం, పెద్దవడుగూరు మండల, అనంతపురం జిల్లా కమాండ్ గుజ్జల చెన్నప్ప గారు, కుందలకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి చేత కన్నా ఏడవ రౌండ్లో నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఆ!
జూటూరు రామకృష్ణారెడ్డి గారు కంబైన్స్ దేవేంద్ర గారు, తిప్పారెడ్డిపల్లి.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశుపోషకులకు, పశు ప్రేమికులకు గొన్నిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కుస్కా ఇయ్యాల స్పెషల్ గా కుస్కా. ఆహాహాహా! కేకలు కేకలు విజిల్స్.
మామూలు కుస్కానా వెజిటేబుల్ కుస్కానా సురేష్?
మామూలు కుస్కానేనా?
Right right.
ఏమన్నా ఊపంటే చెప్పలేం.
దుమ్ము లేపుతున్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో చెప్పమంటారా? కరెంటు పాస్ కాలే. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహా! నాలుగవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు.
క్యా భాష?
ఆహాహాహా!
భాష భాష మాణిక్ భాష అండి. బండి మీద సారథ్యం చేస్తున్నాడు ఆయన. తొండపల్లి బెస్ట్ డ్రైవర్ కూడా ఇచ్చినాం ఆయనకి.
ఆహాహాహా! రైతు సోదరులారా, కేకలు, విజిల్స్, కేకలు.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
తొమ్మిదవ round రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Thank you for coming live.
నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అండ్ కంబైండ్ దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహాహాహా! పులి బోల్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం.
మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి గిత్తలు. ఎడమవైపు గిత్త అవలీలగా లాగుతుంది బండిని.
ఆహాహాహా! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. రైతు సోదరులారా, కేకలు, విజిల్స్, కేరింతలు, బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా.
బ్రో సోమల్దొడ్డి రాలేదు బ్రో, రాలేదనుకుంటా, నాకు పక్కాగా తెలీదు.
నాలుగవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత.
సురేంద్ర నాయుడు గారు hi bro.
వారి యొక్క చిరునామా లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల.
Sheikh Mohammed Ghouse గారు hi, thank you for coming live from Saudi Arabia.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Okay bro, thank you very much.
మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అండ్ కంబైన్, దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు.
ఆహాహాహా. సమయము లేదు మిత్రమా, శరణమా లేకుంటే కుస్కనే ఇయ్యాలంగా. శనగబల పైసలు లేవు, కుస్కనే ఇయ్యాల.
క్యా బషా సిట్టింగా సెట్టింగా రెండు
ఒంగోలు బుల్స్ హాయ్ అండి, thank you for coming live. Sheikh Mohammed Ghouse గారు సౌదీ అరేబియా నుంచి ఒంగోలు జాతి అభిమాని.
తొక్కు తొక్కేగా.
Welcome to Chakri bulls అండి. Thank you for
ఆహాహాహా. అబ్బో.
thank you అన్న, thank you.
నాలుగవ జిల్లా పై మంచి కాంపిటీషన్ కదా. సమయం నాలుగు నిమిషములు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని జ్యోతుల రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అండ్ తమ్మాయి దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Poolappa గారు హాయ్ అండి.
మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాల, తిరగాల. నూట అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల రూపాయలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కాదు చెప్పలేం. ఎన్నికల మంచి మేధావులు ఉన్నారు మరి.
డాక్టర్ గురునాథ్ గారు ఆరవ జత అండి. అలాగే నాలుగవ నెంబర్, ఐదవ నెంబర్, ఆరవ నెంబర్ మంచి కాంపిటీషన్ జత.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. అబ్బో, సందడే సందడి.
నాలుగవ నెంబర్ కోనేపల్లి ఇంద్రారెడ్డి గారండి. నాలుగవ నెంబర్ కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు జూనియర్ జూనియర్ జీరా.
అన్న నాలుగో జత ఆలస్యం చేస్తున్నారు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, సహకరించాలన్నయ్యా.
ఐ ఐదవ నెంబర్ కట్టుబడి కట్టుబడి రోలీ మేడం గారండి. ఆరో నెంబర్ డాక్టర్ ఏ గురునాథ్ గారు. మొత్తం కాంపిటీషన్ చేద్దాలండి. నాలుగు, ఐదు, ఆరు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషములు. ఈ రౌండ్ లో నూట అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కదా, ముందు చెప్పలేం. అన్న టేపు కర్ర రెడీగా సిద్ధంగా ఉండాల. కర్ర కర్ర అన్న టేపు ఎవరి దగ్గర ఉంది? టేపు ఈ రౌండ్ లో నూట అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మంచి ప్రదర్శన ఇస్తుందండి ఎడమవైపు గిత్త డి దేవేంద్ర గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా.
నాలుగవ జత అన్నయ్య ఆలస్యం చేస్తున్నారు. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. ఆ రైతు సోదరులారా, కేకలు విజిల్స్. ఆ మొదటి స్థానంలో కొనసాగుతాయి. గట్టిగా క్లాప్స్ విజిల్స్, కేకలు కేకలు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని దాదాపు నాలుగు ఐదు అడుగులు లాగాయండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో, జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా బాధ్యత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందల తొమ్మిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగడం జరిగింది. రెండు నాలుగో జత మంచి కాంపిటీషన్ జత.